ప్రార్థన. ప్రార్థన.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. నీ సన్నిధికి ఆశతో ఈ ప్రతికూల వాతావరణంలో కూడా వచ్చిన బిడ్డలతో ఓ ప్రత్యేకమైన రీతిలో మీరు మాట్లాడినందుకై స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్మను గురించి ఓ మర్మమైన విషయాన్ని ఈరోజు మీరు మాకు తేటపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఆశతో నీ పాదాల దగ్గర కనిపెట్టుకున్నప్పుడు మీరే మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మేము ఏమి అడగాలో మీరు మాకు నేర్పించినందుకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మేమందరము కలిసి అడుగుతున్నాం ప్రభువా, నీ ఆత్మ చేత మమ్మలను నింపండి అయ్యా. ఏదో కొద్ది గొప్ప పొందుకొని ఉండటము కాదయ్యా, మేమందరము ఆత్మపూర్ణముగా మారుదుముగాక ప్రభువా, ఆత్మ చేత నింపబడదుముగాక ప్రభువా, నీ కొరకు సాక్షులుగా బ్రతుకుదుముగాక ప్రభువా. కృపతో కనికరించండి అయ్యా. మా బలహీనతలు జయించున్నట్లు, మా సమస్యలు జయించున్నట్లు, ఇతరులను క్షమించున్నట్లు ఆత్మపూర్ణులుగా మమ్మల్ని చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఏదో ఈ ఒక్కరోజు అడిగి వెళ్ళిపోయేవారిగా కాకుండా ప్రతిసారి నీ సన్నిధిలో కూర్చున్న ప్రతిసారి అన్ని అంశముల కంటే ముఖ్యముగా ఆత్మనే మేము కోరుకుందుముగాక ప్రభువా, అభిషేకమునే పొందుకుందుముగాక ప్రభువా. భక్తులు ఎలాగూ నీ ఆత్మ చేత నింపబడి నీ కొరకు మండారో, జ్యోతుల వలె వెలిగారో ప్రభువా, మేము కూడా అలాగూ సాక్షులుగా నీ కొరకు బ్రతుకుదుముగాక ప్రభువా. కృపతో దీవించండి, సహాయమును దయచేయండి. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రింపజేసి ప్రతిరోజు ప్రార్థనలు అయా ఉపక్రమించిన ప్రతిసారి పరిశుద్ధాత్మను అడిగి పొందుకోవడానికి సహాయమును దయచేయి. ఈ దినమునకు కావలసిన అభిషేకమును, ఆత్మ బలమును కూడా మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలు పరిచర్యలోనికి వెళుతూ ఉండగా వారికి కావలసిన ఆత్మ బలమును, ఆత్మ ఫలములు ఫలించినట్లు కావలసిన శక్తిని మీరు అనుగ్రహించి సహాయమును దయచేయండి. మాలో శరీర కార్యాలు లేకుండా పూర్తిగా ఆత్మవశులుగా మేము బ్రతుకున్నట్లు సహాయమును దయచేయమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు నీ మాటలు అందించి నీ దాసుని కూడా బలపరచండి అయ్యా. శక్తి చేత నింపండి, ఇంకా నీ ఆత్మ చేత నింపి బహుబలముగా నీ దాసుని వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. కృపతో దీవించి సహాయం చేయమని యేసు నామములోనే ప్రార్థించి స్తుతించి నీ మాటల కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రియులారా, గట్టిగా ఒకసారి ప్రభువుకు స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. పరిశుద్ధాత్మను గురించి శ్రేష్టమైన సంగతులు ఈరోజు మనం విన్నాం. నిజంగా ఈ ప్రతికూలమైన వాతావరణాన్ని సైతం మీరు లెక్క చేయకుండా వచ్చారు. ప్రభువే మనతో మాట్లాడాడు.
చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాం. మీ ప్రయాణాల కోసం, మీరు తెచ్చుకున్న నూనె కోసం చివరి ప్రార్థన చేసి నేను ముగిస్తాను. ప్రేమగల తండ్రి, నీకు వందనాలయ్యా. ఆసక్తితో వచ్చిన ఈ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. తిరిగి వారి గృహాలకు వెళుతూ ఉండగా వారి మార్గాల్లో తోడై ఉండు, క్షేమాన్ని దయచి సమస్త శోధన కలతలు దూరపరచండి, శక్తి చేత నింపండి. ఎవరెవరు బలహీనులుగా ఉన్నారో వారి శరీరాల్లో మార్పును కలుగుజేసి పూర్ణ స్వస్థత వారికి కలుగునట్లు సహాయించి, బిడ్డలు తెచ్చుకున్న నూనెను కూడా నీ రక్తముగా మార్చు, వాడుతుండగా గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. నీ బిడ్డలు చేస్తున్న ప్రయాణాల్లో తోడుగా ఉండు, ప్రయత్నాల్లో తోడుగా ఉండు. వేసిన పొలం పంటలను మీరు ఆశీర్వదించండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరెవరు ఏ ఏ సమస్యలతో ఉన్నారో యేసు నామములో వారి జీవితాల్లో నీ పరిశుద్ధాత్మ ద్వారా అద్భుత కార్యాలు జరుగునుగాక ప్రభువా. నీ మాటలు విని వెళుతూ ఉండగా గొప్ప సాక్ష్యాలు వారి నుండి వచ్చునుగాక ప్రభువా. తర్వాత జరగబోతున్న రెండవ ఆరాధన కూడా ఆశీర్వాదకరంగా జరిగించమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా దూర ప్రాంతాల్లో ఉండి ఈ ఆరాధనలు ఏకీభవిస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ దాసుడు ప్రవచించినట్లుగా మేమందరము నీ కొరకు సాక్షులముగా బ్రతుకుదుముగాక ప్రభువా. దానికి కావలసిన శక్తిని, అభిషేకమును దయచేయండి. ఇంకా అనేక ఆత్మలు నీ కొరకు రక్షించి మేమందరము జ్యోతుల వలె నీ కొరకు ప్రకాశించున్నట్లు సహాయం చేయమని యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి, సహవాస సమాధానము సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.